హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome back to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది శనివారం సాయంత్రం షూట్ చేసిందండి. ఇంకా అలాగా మేడపైకి వచ్చామన్నమాట. మా చెర్రీ నేను వచ్చాము. అయితే ఇంకా అలా మొక్కలకి అది నీళ్ళు పోసి అలా చూస్తూ ఉంటే ఇంక adeniumpruning ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, కానీ అస్సలు కుదరట్లేదండి. ఇంకా సరే కదా అని చెప్పేసి బ్లేడ్ కావాలి, బ్లేడ్ లేదన్నమాట. అందు గురించి అలా డిలే అయిపోయింది. ఇంకా సరేలే సిజర్తో కట్ చేసేద్దామని చెప్పేసి సిజర్ తీసుకొచ్చాను అనమాట. ఇదిగోండి ఎడీనియం ప్లాంట్కి ఒక సీడ్ పాట్ వచ్చిందండి. ఇది కనుక ఒక్క 2 రోజులు అయితే మొత్తం పగిలిపోయి సీడ్స్ అన్నీ ఎగిరిపోతాయి అన్నమాట. ఆ సీడ్ పాట్ రెడీ అయ్యింది అనుకోండి, విత్తనాలు ఆ సీడ్ పాట్ పగిలిపోతుందా, ఆ విత్తనాలన్నీ బయటకి ఎగిరిపోతాయి. అలా కాకుండా ఇదిగోండి దారంతో ముడివేస్తాను. ఇప్పుడు ఏంటంటే సీడ్ పాట్ పగిలిపోయినా కానీ విత్తనాలు ఎక్కడికి ఎగిరిపోకుండా సీడ్ పాట్నే ఉంటాయన్నమాట. మనం చూసుకొని అప్పుడు ఆ సీడ్ పాట్ని తీసేసుకొని జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మొక్కలు వేసుకోవచ్చు. 1 ఇయర్ వరకు సీడ్స్ ఫ్రెష్గా ఉంటాయండి. ఇక తర్వాత వేసినా జర్మినేషన్ ఉండదు. నేనైతే 3 మంత్స్కి అలాగే వేసేస్తాను, అప్పుడే జర్మినేషన్ బాగుంటుందన్నమాట. ఇదిగోండి కొమ్మలు 2 ఇంచెస్ గ్యాప్ ఉంచేసి మొత్తం అన్నీ కూడా కట్ చేసేస్తున్నాను. నేను ఈ ప్లాంట్ పెంచేది దేవుడి పువ్వుల కోసం కాబట్టి అందం గురించి అయితే చూడట్లేదండి. ఒక్కొక్క కొమ్మ దగ్గర నుంచి నాకు రెండు రెండు కొమ్మలు వచ్చి ఎక్కువ పువ్వులు కావాలన్నట్టు కట్ చేస్తున్నాను. అదే గనక అందం కోసం గనక చూసామనుకోండి, కింద వరకు ఒకే లెంత్లో ఉండేటట్టు కట్ చేసేసుకుంటే చూడడానికి మొక్క అందంగా ఉంటుంది. ఇది సీడ్తో పెంచిన మొక్కేనండి, కాకపోతే లోతుగా ఉన్న బకెట్లో వేయటం వలన కోడెక్స్ అది కనిపించట్లేదనమాట. అదే ఫ్లాట్గా ఉన్న టబ్లో ఏదైనా వేసామనుకోండి, కోడెక్స్ బయటికి కనిపించి మొక్క అందంగా కనిపిస్తుంది. చూడండి ఇలాగా మొత్తం కట్ చేసేసాను. ఫిబ్రవరి లాస్ట్ కానీ మార్చి ఫస్ట్ వీక్లో కానీ ఎడీనియం ప్లాంట్కి మనం ఏం చేయాలన్నా బెస్ట్ సీజన్ అనమాట. ఎడీనియం మొక్కలు ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలన్నా, కొమ్మలతో ప్లాంట్స్ ప్రొపగేట్ చేసుకోవాలన్నా, అదే సీడ్స్ జర్మినేషన్ కూడా ఈ టైంలో అంటే ఈ స్ప్రింగ్ సీజన్ ఆ టైంలో బాగుంటుందన్నమాట. చూడండి ఇప్పుడు ఈ కట్ చేసేసాను కదా, ఇప్పుడు మనకి ఎక్కడైనా కొంచెం గాయం అయ్యిందనుకోండి, అక్కడ బ్లడ్ వస్తుందా, అలాగే దీని లోపల నుంచి కూడా కొంచెం ఒక టైప్ జెల్ లాంటిది వస్తుంది. ఇక ఏ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అటాక్ అవ్వకుండా ఇదిగోండి ఇక్కడైతే మన ఇంట్లో దొరికే పసుపే పెడుతున్నాను. మీరు ఒకవేళ మీ దగ్గర ఉందనుకోండి సాఫ్ ఫంగిసైడ్ పెట్టుకోవచ్చు, లేదా దాల్చిన చెక్క పొడి ఉంటుంది కదా అది కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి కట్ చేసిన కొమ్మలు ఉన్నాయి చూసారా, ఇవి కనుక ఇసుకలో పెడితే రూట్స్ అవి చక్కగా వస్తాయండి. ఈ టైంలో పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ మందార మొక్క ఉంది చూసారు, ఇది నేను కొమ్మతో పెట్టిన మొక్క అండి. నాటు మందారం కాదండి, హైబ్రిడ్ మందారమే కొమ్మతో పెట్టానన్నమాట. చూడండి ఇప్పుడు చక్కగా మొగ్గలు వచ్చి విచ్చుకోవడానికి రెడీగా ఉన్నాయి. పువ్వులు పూసిన తర్వాత ఇది కూడా మీకు వీడియో షేర్ చేస్తాను. మీరు కనుక ఏమైనా మొక్కలు కొమ్మలతో ప్రొపగేట్ చేసుకోవాలి అంటే ఇది బెస్ట్ సీజన్ అండి. మార్చ్ ఫస్ట్ వీక్లో కనుక పెట్టుకుంటే మనం రైనీ సీజన్ వచ్చేసరికి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ మొక్క మొన్న మీకు చూపించే ట్రాన్స్ప్లాంట్ చేశాను కదండి, కొమ్మతో పెట్టానని చెప్పేసి. ఇదిగోండి దానికి కూడా అయితే ప్రూనింగ్ చేసేసి ఇదిగోండి పసుపు అంటిస్తున్నాను.
గార్డెన్లోకి వెళ్తే మాత్రం ఏదో ఒక పని కనిపిస్తూనే ఉంటుందండి. ఆ పని చేస్తూ ఉంటామా అస్సలు టైం తెలీదు. ఇంకా వేళ నైటు డిన్నర్కి దోశలు టమాటా చట్నీ చేస్తున్నాను అనమాట. దోశలకి ఆ వేళ ఉదయమే ఇదిగోండి పిండి రుబ్బేసి అయితే ఉంచాను. పిండి చూడండి ఎంత చక్కగా పులిసిందో కదా. ఈ దోశల బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే ఒక కప్పు మినపప్పు అండి, మినప గుళ్ళు వేసుకున్నాను అనమాట. దాంతోనే 3 కప్పులు రైస్ వేసుకున్నాను, అదే రేషన్ రైస్ వేసుకున్నాను. ఈ రెండు కలిపి శుభ్రంగా కడిగి ఒక 6 గంటలు నానబెట్టేసానండి. తర్వాత రుబ్బే ముందు ఒక అరగంట ముందు అదే కప్పుతో ఒక కప్పు అటుకులు వేసుకున్నాను. అవి కూడా శుభ్రంగా కడిగి నానబెట్టుకుని ఇవన్నీ నానిన తర్వాత కలిపి గ్రైండర్లో వేసాను అనమాట. అసలు దోశలు ఎంత మెత్తగా వస్తాయోనండి, కలర్ కూడా చాలా బాగుంటుంది. అటుకులు వేయడం వల్ల కలర్ బాగా వస్తాయి దోశలు, తర్వాత స్పాంజ్ లాగా మెత్తగా ఉంటాయన్నమాట. దీంతో మనం స్పాంజ్ దోశలు వేసుకోవచ్చు, క్రిస్పీ దోశలు కూడా వేసుకోవచ్చండి. ఈ దోశలకి కాంబినేషన్గా ఇక్కడ హోటల్ స్టైల్ టమాటా పచ్చడి చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. మనకు కావాల్సినంత పచ్చడి క్వాంటిటీని బట్టి టమాటాలు తీసుకుని శుభ్రంగా కడిగి ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని ఉడికించుకునే గిన్నెలో వేసుకుని 4 వెల్లుల్లి రెబ్బలు, దాంతోపాటుగానే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసి ఇవన్నీ కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకొని ఇవి ఉడకడానికి కొంచెం నీళ్లు మాత్రం పోసి మూత పెట్టి ఒక్క పావు గంట మీడియం ఫ్లేమ్లో ఉంచేసామనుకోండి, టమాటాలు చక్కగా మగ్గిపోతాయి. చాలా సింపుల్ అండి. ఇలా కనుక ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ పచ్చడి 3 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, టమాటాలు ఇలా మగ్గిన తర్వాత మనకి టమాటాలు పులుపు ఎంత ఉన్నా కానీ కొంచెం చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ కొంచెం మాత్రం చింతపండు వేస్తున్నాను. ఇదిగోండి, టమాటాలు ఇలా మెత్తగా మగ్గిపోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం మాత్రమే చింతపండు వేశాను. చింతపండు వేసి ఇది ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసి ఇవన్నీ పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడైతే అది చల్లారుతూ ఉంటుంది. ఈలోపు మా చెర్రీకి దోశలు వేసేయమన్నాడండి. వాడికి ఉదయం పల్లీ చట్నీ ఉంది, వాడికి పల్లీ చట్నీ ఉంటే చాలండి, టమాటా చట్నీ అవసరం లేదు. ఇంకా సరే కదా ఆకలేస్తుంది అన్నాడని చెప్పేసి వేసేస్తున్నాను అనమాట. చూడండి, ఇందాక చూపించాను కదా దోశ బ్యాటర్, అదే ఇప్పుడు ముందైతే క్రిస్పీగా వేసాను చూడండి. దోశ అయితే మాత్రం చాలా పల్చగా వేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నిజంగా చెప్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక కప్పు మినపప్పు, 3 కప్పులు బియ్యం, 1 కప్పు అటుకులు. మీరు వేసుకోవాలి అనుకుంటే చిటికెడు మెంతులు కూడా వేసుకోవచ్చండి. నేను మర్చిపోయాను వేయడం, అందుకని ఇక్కడ చెప్పట్లేదు. మెంతులు కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చిట్టి దోశలు వేస్తున్నాను. ఇలాగే సెట్ దోశలు కూడా వేసుకోవచ్చండి. చక్కగా దోశ పైన హోల్స్ వచ్చాయనుకోండి, పిండి మనకి చక్కగా ఫెర్మెంట్ అయినట్టు దోశలు కూడా స్పాంజ్ లాగా మెత్తగా ఉంటాయన్నమాట. చూడండి, హోల్స్ చక్కగా వస్తున్నాయి కదా.
ఇలాగా సెట్ దోశల్లాగా వేసేసి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టేయొచ్చండి. సాఫ్ట్గా ఉంటాయి. మంచి కర్రీ ఏదైనా ప్రిపేర్ చేసి ఇలా దోశలు పెట్టేసినా పిల్లలు ఇష్టంగా తింటారు. అంటే మనకి బన్స్ దొరుకుతాయి చూడండి, అలా ఉంటాయి అన్నమాట. చాలా మెత్తగా ఉంటాయి, ప్లఫీ ప్లఫీగా. మనం పల్చగా వేసుకున్న దోశలు అప్పటికప్పుడు తినడానికి బాగుంటాయండి. కాసేపు అయ్యేసరికి అవి బయట ఉంటే గట్టిపడిపోతాయి. అదే ఇలాగ సెట్ దోశల్లాగా కనుక వేసుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం వరకు కూడా ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మెత్తగా ఉంటాయి అన్నమాట. చూడండి, తుంచి చూపించాను కదా, దోశ క్రిస్పీగాను ఉంది. ఇదిగోండి సెట్ దోశ చూడండి, లోపల కూడా చక్కగా వేగి ప్లఫీగా ఎంత సాఫ్ట్గా ఉందో కదా. మీరు కూడా దోశ బ్యాటర్ నేను చెప్పిన క్వాంటిటీస్లో కనుక ప్రిపేర్ చేసి చూడండి, భలే ఉంటాయి దోశలు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒకసారి పిండి రుబ్బేసి కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో 3 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే హైజీనిక్గా పిల్లలకి చేసి పెట్టవచ్చు బ్రేక్ఫాస్ట్ అదిని. ఇదిగోండి టమాటాలు చల్లారిపోయాయి, మిక్సీకి గ్రైండ్ చేసేసుకున్నాను. ఈ టమాటా పచ్చడిలో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే 1 టీ స్పూన్ పంచదార వేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. రుచికి తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసి తీసుకొచ్చేసాను అనమాట. ఇప్పుడు ఈ పచ్చడి తాలింపు పెడుతున్నాను. కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, చిటికెడు అంటే చిటికెడు మెంతులండి. మెంతులు వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. మెంతులు పూర్తిగా వేగితే చేదనిపించవండి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. అవి వేగిన తర్వాత 2 ఎండుమిర్చి ఇలా కట్ చేసి వేసుకున్నాను. వీటితో పాటుగానే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఒక 2 రెబ్బలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని ఈ పచ్చడిని ఇందులో తిరగమూత పెట్టేసుకుని అదే తాలింపులో ఒక్క అర నిమిషం ఉడికిస్తే టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇడ్లీలో కానీ దోశల్లో కానీ, ఆఖరికి మనం సాయంత్రం పూట చిన్ని చిన్ని బోండాలు వేసుకుంటాం చూడండి, ఆ బోండాల్లో కూడా ఈ చట్నీ చాలా బాగుంటుంది. గారెల్లో కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక ఇది వచ్చేసి ఆదివారం సాయంత్రం నాటుకోడి జీడిపప్పు కూర ఉండేనండి, ఆ వీడియో అనమాట. కడగడానికి అన్నీ రెడీ చేసుకున్నాను. ముందు వాటర్లో 2-3 సార్లు శుభ్రంగా కడిగి దీంట్లో పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసేసి దాంట్లో ఒక్క 2 నిమిషాలు బాగా కలిపి అప్పుడు మరలా ఒకసారి కడుగుతానండి. మీకు ఎవరికైనా తెలుసా అండి, ఈ చికెన్ని ఎక్కువ సార్లు కడిగితే దాని ఫ్లేవర్ పోతుంది అంటున్నారు. అది ఎంతవరకు నిజమో ఒకసారి నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కూరలు అన్నీ కూడా వండుతానండి, అన్ని కర్రీస్ అన్నీ కూడా చక్కగా వండుతాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇదిగోండి ఈ కడగడం అంటే మాత్రం నాకు ఎంత చికాకు, కాకపోతే ఇంకా తప్పుతుందా చెప్పండి. ఇక నేనే శుభ్రంగా దీన్ని కడిగి అప్పుడు సింక్ అంతా కూడా నీట్గా వాష్ చేసేసుకొని చేతులు కూడా శుభ్రంగా హ్యాండ్ వాష్తో క్లీన్ చేసుకొని అప్పుడు వండడం స్టార్ట్ చేస్తాను. ఇది నాటుకోడి కదండి, గట్టిగానే ఉంటుంది. కుక్కర్లో ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. నాటుకోడి జీడిపప్పు కూర అనమాట.
మనం ఉల్లిపాయలతో పాటుగా జీడిపప్పు వేసి వేపేసి అప్పుడు కూర కనుక వండామనుకోండి, ఇప్పుడు పచ్చి జీడిపప్పుతో కూర వండుతాం చూసారా, ఆ టేస్టే వస్తుంది, కూర కూడా బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంక జీడిపప్పు ఉంటే ఉల్లిపాయలతో పాటు వేపి అప్పుడు కూర వండాను. ఇదిగోండి షింక్ కూడా శుభ్రంగా కడిగేశాను, నా చేతులు కూడా నీట్గా వాష్ చేసుకున్నాను. ఇప్పుడైతే కూర వండడం స్టార్ట్ చేశానండి. అప్పటికప్పుడు ఫ్రెష్ మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ మసాలా పొడి వేస్తున్నాను చూడండి. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వులు, తర్వాత చిన్న జాజికాయ ముక్క, 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంపు, ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు కూడా వేసి అన్నీ చక్కగా ఇలా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. అప్పటికప్పుడు మసాలా తయారు చేసి కనుక కూరలో వేసుకున్నాం అనుకోండి, ఆ కూర టేస్ట్ బాగుంటుందని చెప్పేసి ఇలాగా అప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా అవి సగం వేగిన తర్వాత అందులోనే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 4-5 ఎండుమిర్చి వేసేసి ఫ్రై చేసుకొని, ఇదిగోండి లాస్ట్లో ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు కూడా వేసాను. గసగసాలు వేస్తే ఆ గ్రేవీ కన్సిస్టెన్సీ బాగుంటుందండి, కూర టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని చక్కగా చూడండి ఇలా స్మోకీ ఫ్లేవర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చక్కగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ప్రిపేర్ చేసిన మసాలా ఈ ఒక్క కూరలోకి కాదండి, ఇంకా తర్వాత కూడా మిగులుతుందని చెప్పేసి చేస్తాను అనమాట. ఇదిగోండి చల్లారిన తర్వాత ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్నాను. ఇలా తయారు చేసుకున్న మసాలా పొడి అన్ని అన్వి కర్రీస్లోకి బాగుంటుంది. ఇంకెలాగో కుక్కర్లో కూర వండుతాను కదా అని చెప్పేసి మసాలాలు కూడా అందులోనే ఫ్రై చేసేసాను. ఇప్పుడు కుక్కర్లో కూర ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. నూనె కొంచెం వేడయ్యిన తర్వాత కారానికి తగినట్లుగా ఇక్కడ ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నానండి, చీల్చి వేసుకున్నాను అనమాట. దాంతోపాటుగా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఆ పచ్చిమిరపకాయల మీద వైట్ స్పాట్స్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తర్వాత ఉల్లిపాయలు, దాంతోపాటుగా ఒక్క బిర్యానీ ఆకు వేసి ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొంచెం ఉప్పు, అదే చేత్తో కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత విజిల్ లేకుండా పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క 3 నిమిషాలు కనుక మగ్గిస్తే ఉల్లిపాయలు చక్కగా వేగిపోతాయి. ఇక ఇక్కడ కాకపోతే మధ్యలో జీడిపప్పు వేయాలి కదండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఇదిగోండి గుప్పెడు జీడిపప్పు కూడా వేసుకున్నాను. జీడిపప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపి మరలా మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే ఉల్లిపాయలు చక్కగా వేగిపోతాయి. ఈలోపు ఈ మీడియం సైజ్ టమాటా ఒక్కటి కట్ చేసుకున్నాను. చూడండి ఒక 2 నిమిషాల తర్వాత మూత తీస్తే ఉల్లిపాయలు ఇలా చక్కగా బ్రౌన్ షేడ్లో ఫ్రై అయిపోయి ఉంటాయి అన్నమాట. చక్కగా వేగాలండి ఉల్లిపాయలు, అప్పుడే కూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇందాక నేను మసాలా పొడి వేయడం చూపించాను చూడండి, అది అసలు గ్రైండ్ చేస్తేనే ఒక కమ్మటి వాసన వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మసాలా అలా ప్రిపేర్ చేసుకొని మీరు నాటుకోడి కూర వండి చూడండి, అస్సలు వదిలిపెట్టరనమాట, అంత బాగుంటుంది కూర అయితే. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత అప్పుడు నాటుకోడి కూర మొత్తం వేసేసి, ముక్కలు వేసిన తర్వాతే కొంచెం ఉప్పు కూడా వేసి ఒకసారి కలిపి మరలా కుక్కర్ విజిల్ లేకుండా మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు ఉంచితే ఆ కూరలో ఉన్న నీళ్ళన్నీ బయటకు వచ్చేసి ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయి నూనె పైకి తేలేంత వరకు ఇలా మగ్గించుకున్నాను అనమాట. ఈ ముక్కలతో పాటు ఉప్పు వేయటం వల్ల ఆ ముక్కలకి కూడా ఉప్పు చక్కగా పట్టి చప్పదనం లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల కారం వేసుకొని, ముందు నేను గ్రైండ్ చేసుకున్నాను చూడండి మసాలా పొడి, ఆ మసాలా పొడిని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఇంకా జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి ఇంకేమీ అవసరం లేదండి. ఆ ఒక్క మసాలా పొడి వేసుకుంటే చాలు, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. గసగసాలు అవి కూడా అందులోనే వేసుకున్నాం కదండి, ఎండు కొబ్బరి కూడా వేసుకున్నాము. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి కనుక లేకపోతే పచ్చి కొబ్బరి, గసగసాలు అవి గ్రైండ్ చేసుకొని వేసుకోండి, అప్పుడైనా బాగుంటుంది కూర. ఇదిగోండి, మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు ఆ ముక్కలన్నీ మసాలాల్లో ఫ్రై చేసి తర్వాత ఒక టమాటా ముక్క కట్ చేసుకున్నాను కదా, ఆ టమాటా ముక్కలు కూడా వేసి కూర అంతా ఒకసారి కలిపి గ్రేవీకి సరిపడినన్ని నీళ్లు పోసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు కూడా వేసి కుక్కర్ మూతని విజిల్తో సహా పెట్టేశాను అనమాట. ఇక 4 విజిల్స్ వచ్చిన తర్వాత లోపల ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ముక్కది కూడా చక్కగా ఉడికి కూర టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి. చూడండి కూర. మీకు ఇంకా గ్రేవీ కావాలంటే ఇంకా కొన్ని నీళ్లు యాడ్ చేసుకోండి. చూడండి, ముక్కది చక్కగా ఉడికిపోయి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా బాగుంటుంది. లాస్ట్లో ఇంకా కాస్త కొత్తిమీర వేసుకొని ఒక్కసారి తిప్పి దించేసుకోవటమే, కూర రెడీ అయిపోతుంది. మన వీడియోకి ఒక్క లైక్ చేసి మన మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.